నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. పెసరడియాలు ఎలా పెట్టాలో తెలుసుకుందామా? Let's start. అర్ధరాత్రి పన్నెండు పావు అవ్వింది. ఇప్పుడు పప్పు నానబెట్టేసి రేపు మార్నింగ్ పెసరొడియాలకి సిద్ధం చేసుకోవాలి.
అమ్మా, అయితే ఈరోజు టిఫిన్ పెసరట్లా?
కాదురా, పెసరొడియాలు పెడదామని చెప్పి పప్పు నానబెట్టాను. ఈ పప్పుని ఇలా వడక పెట్టేసుకుని మనం ఇలా ఆర్చలేం కదా, దానికోసం అని చెప్పేసి అన్నం బొట్టు ఉంటే దాంట్లో వడక పెట్టేసాను నేను. ఇక ఇందులో కావాల్సింది ఏంటంటే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయ, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి టేస్ట్ కోసం పెసరొడియాలు. అర్థమవుతుందా?
ఆ.
ఈ పెసరపప్పు కూడా అసలు వాటర్ అన్నది లేకుండా చూసుకోవాలి మనం. తర్వాత గ్రైండర్ పట్టుకోవాలి. వీటన్నిటిని కూడా గ్రైండర్ పట్టుకోవాలి. తెలుస్తుందా? నేర్చుకో, రేపొద్దున పెళ్ళయ్యాక ఉపయోగపడుతూ ఉంటదన్నమాట.
అప్పటికి ఇవన్నీ ఏం ఉండవులే మమ్మీ, అన్ని ఇన్స్టెంట్ పిండిలే దొరుకుతాయి అప్పుడు.
కానీ మన చేతులతో వేసుకుంటే ఆ తృప్తి వేరేగా ఉంటది కదమ్మా. అందుకోసమనే నువ్వు వేసుకోక్కర్లేదు కానీ జస్ట్ తెలుసుకో అంతే. అర్థమవుతుందా?
ఉమ్.
ఇలా ఉన్న పిండి అంతా కూడా మళ్ళీ గ్రైండర్లో వేసేసుకుని రుబ్బేసుకోవాలి.
ఒకవేళ మధ్యలో కరెంట్ పోతే ఈ పిండి మళ్ళీ పనికొస్తుందా?
ఆ పనిచేస్తుందిరా. ఎలా అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట, ఇరిగిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే సాల్ట్ వేయకూడదు, మెయిన్ సాల్ట్ వేయకూడదు పెసరపప్పుకి. అర్థమవుతుందా?
ఉమ్.
పెసరపిండి చేసుకున్నప్పుడు సాల్ట్ అన్నది వెంటనే వేసేయకూడదు అనమాట. వడియాలు మనం ఎప్పుడు పెడుతున్నామో ఆ ముందు మాత్రమే కొంచెం ఉప్పు కలుపుకుని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ కానీ లేదంటే బియ్యం తెచ్చుకుంటాం కదా, ఆ సంచి కానీ ఏమన్నా ఉంటే అది కట్ చేసుకుని దానిపైన పెట్టుకోవాలి పెసరవడియాలు. క్లాత్ మీద కట్టా పెట్టుకుంటే అంటుకుపోయి అంత గమ్మున రావు. పిండి వడియాలు అయితే పెట్టుకోవచ్చు కానీ క్లాత్ మీద పెసరవడియాలు అయితే పెట్టుకోకూడదు. తెలుస్తుందా?
ఉమ్.
ఇలా పెట్టుకుని ఉంచితే ఈ ఎండకి మామూలుగా ఉండలేదు, మనమే మాడిపంచ అయిపోతున్నాము <laughs> కదా.
ఆ. మరి ఇవి ఎండలో అసలు ఎన్ని రోజులు ఆరబెడతారు?
ఇవి ఎన్ని రోజులు అంటే మొత్తం అటు ఇటు కూడా వచ్చేస్తాయి. ఇవి వేసిన తర్వాత నెక్స్ట్ ఇలాగ వెంటనే వచ్చేస్తాయి అనమాట. అలా తిప్పిన తర్వాత బాగా బాగా ఎండితేనే బాగుంటుంది. వడియం అన్నది కూడా చాలా టేస్ట్గా వస్తుంది అనమాట. వేపుకుంటే మంచి గుళ్ళగా. ఈ వడియాలు మీకు ఆల్రెడీ తెలుసు కదా.
ఉమ్.
ఓన్లీ మనం వేపుకోవడమే కాకుండా ఏం చేస్తాం, వడియాల్ని కూర కూడా వండుకుంటాం కదా.
కూర.
సూపర్ ఉంటుంది కదా కూర, మామూలుగా ఉండదు కదా.
ఉమ్.
అబ్బా, పెసరబ్యాళ్ళు కూర తిని ఎన్ని రోజులైందో.
నువ్వే తింటావు ఎప్పుడైనా వడియాలు, నాకు ఏమన్నా ఉంచుతావేంటి?
తినేవాళ్ళని ప్రోత్సహించాలి, అలా అనకూడదు. ఈసారి కూడా పై చేయి మనదే వడియాల పులుసులో తగ్గేదేలే.
ఈసారి నేను కూడా తింటాను, ఎందుకంటే మమ్మీ స్పెషల్గా పెట్టారు కదా, నేనే తింటాను.
నేనే తింటాను.
నేను
నేను.
ఆపుతారా?
నేను.
అబ్బబ్బా ఆపండి, ఇద్దరూ తినేదిరిగాని. అర్థమవుతుందా? ఇద్దరికే పెట్టేస్తా. చూస్తున్నారు కదండి పిల్లల గొడవ ఎలా ఉన్నదో. ఇలా చెప్తూనే పిల్లలకి నేర్పిస్తే చాలా సులువుగా నేర్చుకుంటారు కదండి. నా పిల్లలతో పాటు మీకు కూడా ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all.